జైలు నుంచి విడుదలవడం అంటే ఏ ఖైదీకైనా సంతోషమే. నాలుగు గోడల మధ్య బందీ అయిపోయే కుటుంబానికి దూరం అయిపోవడం అంటే ఎవరికైనా బాధాకరమే. మొత్తానికి జైలు శిక్ష పూర్తి చేసుకుని చెరసాల నుంచి ఖైదీ బయటకొచ్చాడు. ఆనందమో లేదంటే సంతోషమో లేదంటే తన టాలెంట్ చూపించాలనుకున్నాడో ఏమో తెలియదు కానీ బయటకు రాగానే గేటు ముందే బ్రేక్ డ్యాన్స్ చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే అతగాడి డ్యాన్స్ను జైలు సిబ్బంది చూసి ఆస్వాదించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్లో చోటు చేసుకుంది. కన్నౌజ్ ప్రాంతానికి చెందిన శివ ఓ దాడి కేసులో ఏడాది జైలు, వెయ్యి రూపాయల జరిమానా పడింది. అయితే ఎన్జీఓ సాయంతో తొమ్మిది నెలలకే జైలు నుంచి శివ విడుదలయ్యాడు. అయితే శివ జైలు నుంచి బయటకు రాగానే ఏమనుకున్నాడో తెలియదు కానీ ఉన్నట్టుండి బ్రేక్ డ్యాన్స్ చేశాడు. మైకేల్ జాక్సన్ మాదిరిగా స్టెప్పులు వేశాడు. అయితే ఈ డ్యాన్స్ను జైలు సిబ్బంది, న్యాయవాది వీక్షించారు. అయితే శివ స్నేహితుడు ఈ దృశ్యాలను మొబైల్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అయితే నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఇంత టాలెంట్ పెట్టుకుని చిన్న చిన్న తప్పుల కారణంగా జైలు పాలయ్యాడంటూ కామెంట్ చేస్తున్నారు. అతగాడి టాలెంట్ను మీరు కూడా చూసేయండి. జైలు నుంచి విడుదలవడం అంటే ఏ ఖైదీకైనా సంతోషమే. నాలుగు గోడల మధ్య బందీ అయిపోయి కుటుంబానికి దూరం అయిపోవడం అంటే ఎవరికైనా బాధాకరమే. మొత్తానికి జైలు శిక్ష పూర్తి చేసుకుని చెరసాల నుంచి ఖైదీ బయటకొచ్చాడు. ఆనందమో లేదంటే సంతోషమో లేదంటే తన టాలెంట్ చూపించాలనుకున్నాడో ఏమో తెలియదు కానీ బయటకు రాగానే గేటు ముందే బ్రేక్ డ్యాన్స్ చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే అతగాడి డ్యాన్స్ను జైలు సిబ్బంది చూసి ఆస్వాదించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్లో చోటు చేసుకుంది. కన్నౌజ్ ప్రాంతానికి చెందిన శివ ఓ దాడి కేసులో ఏడాది జైలు, వెయ్యి రూపాయల జరిమానా విధించబడింది. అయితే ఎన్జీఓ సాయంతో తొమ్మిది నెలలకే జైలు నుంచి శివ విడుదలయ్యాడు. అయితే శివ జైలు నుంచి బయటకు రాగానే ఏమనుకున్నాడో తెలియదు కానీ ఉన్నట్టుండి బ్రేక్ డ్యాన్స్ చేశాడు. మైకేల్ జాక్సన్ మాదిరిగా స్టెప్పులు వేశాడు. అయితే ఈ డ్యాన్సులు జైలు సిబ్బంది, న్యాయవాది వీక్షించారు. అయితే శివ స్నేహితుడు ఈ దృశ్యాలను మొబైల్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అయితే నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఇంత టాలెంట్ పెట్టుకుని చిన్న చిన్న తప్పుల కారణంగా జైలు పాలయ్యాడంటూ కామెంట్ చేస్తున్నారు. అతగాడి టాలెంట్ను మీరు కూడా చూసేయండి.